మళ్ళీ వస్తుంది సిగ్నల్.
ఎన్ని సార్? 3 ఎకరాల 3.5?
3.40 సెంట్లు అని చెప్పారు. 3.40.
3 ఎకరాల 40 సెంట్లు. ఓన్లీ మామిడి చెట్లు ఉన్నాయా? ఆడొకటి ఆడొకటి.
మామిడి చెట్లు ఉన్నాయి.
టేకు చెట్లు ఏముండయి.
టేకు చెట్లు ఓ 10-15 చెట్లు మామిడి చెట్లు ఉన్నాయి.
ఇది దారి.
అటు కూడా ఉంది దారి. ఆ రెండు బిట్లలో నుంచి రావాలటైతే. ఇదైతే డైరెక్ట్గా ఇటు దగ్గర.
అవునులే, దీని పక్కన చుట్టూ పొలాలే. Original document. ఇది దారి దీనికి.
దీనికి ఇది ఈ పక్క నుంచి అయితే మెయిన్ రోడ్లోంచి ఇటు వచ్చేదానికి చేసిస్తారు.
కొనుక్కుంటే దారి దారి చేయిస్తారు. ఎకరా ఏం చెప్తున్నారు సార్?
ఓ 35.
35 లక్షలు కస్టమర్ రేట్ అదా? ఓకే, డాక్యుమెంట్ క్లియర్గా ఉంటే ఓకే.
ఓకే.
మెయిన్ రోడ్ నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ ఉంటుందా? ఒకటి ఉంటుందిలే.
ఇప్పుడు అది అవపడుతుందా బండి అంత దూరం ఉంది మన కాడికి.
అదే అదే సౌండ్ వినపడుతుంది.
మనం బండి పెట్టిన కాడికి ఎంత ఉంటుందా?
ఇదే.
200 మీటర్లు ఉంటుందా?
ఇది ఒక 200 మీటర్లు. ఆ నుంచి అది ఒక అంతే 1 కిలోమీటర్ లోపల ఉంటుంది.
ఒక కిలోమీటర్ ఉంటుంది సార్.
అయితే నేల సూపర్ నేల సార్, ప్యూర్ రెడ్.
ఇది కుదిరితే రూట్ చేసేస్తామనంట మిషన్ పెట్టి ఇదంతా లెవెల్ చేసేసి, లేదా మీరు తీసుకుని మీరు చేసుకునేటట్టుంటే దానికి ఖర్చు.